ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి శ్రీ సాయి జయ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ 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 సాయి. జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి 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 శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ
సార్ వచ్చి, సార్ వచ్చి.
ఓం సాయి శ్రీ సాయి జయ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి శ్రీ సాయి జయ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ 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 సాయి. ఓం సాయి శ్రీ సాయి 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 జయ జయ సాయి. సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి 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 జయ జయ శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి
జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ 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 జయ సాయి.
ఓం సాయి
సాయి.
रहने दे, हल्दी थोड़ा घुमा। कपूर डाल, रहने दे।
పట్టండి, అందరూ పట్టండి, ఎవరు పట్టండి. అందరూ కూర్చొని ముందు వెనుక. Water, water. కింద ఇక్కడ స్వాములకు.
జై
శ్రీరామ్.
बात करो।
అప్పుడు చిన్న గుడి కట్టింటి బొమ్మ, అది షిరిడికెళ్ళి బాబా తెచ్చిన, చిన్న బాబా. అయితే చిన్న బాబా తెచ్చిన, పెద్దగా వేయాలని కోరికతోని. బాబా నాకు బాగా ఇష్టం. ఇప్పుడే కాదు, 12 ఏళ్ళు గుడి కట్టి చేసిన. ఇక ఇంకా చేయాలి, ఇంకా పెద్దగా చేయాలని చూస్తున్నా. కానీ ఇక మా అందరూ సహకరిస్తే అవుతుంది. ఇక సహకరించడం తక్కువ అయిపోయింది. ఇక అదే చూస్తున్నా. ఇక ఇట్లా రావాలని చెప్పేసి మీ వాళ్ళకు కోరుకుంటున్నా. ఇంకా అందరూ ఇట్లనే అచ్చుకుంటా పోతే ఇక పెద్దగా అవుతుంది.
అందరికీ సాయిరాం. ముఖ్యంగా పత్రిక వాళ్ళకు, మీకు మీడియా వాళ్ళకి సాయిరాం. మరి బాబా యొక్క ఆశీర్వాదంతో ఇక్కడ ఈ అమ్మ విజయమ్మ గారు 10 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ చిన్న విగ్రహం పెట్టడం జరిగింది. మరి అప్పుడు చిన్నగా ఉండే, చిన్న నడిచింది. 1 ఇయర్కి ఒకసారి భోజనం అన్నదానం పెట్టుకునే అమ్మ. తర్వాత చూస్తూ చూస్తూ ఉన్నాడు. మేము వచ్చి చూడడం వలన అమ్మ ఎన్నోసార్లు చెప్పడం జరిగింది, మేము రావడం జరిగింది. వచ్చిన ఈ బాబా గుడిని కొద్దిగా డెవలప్మెంట్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ చిన్న విగ్రహం తీసి పెద్ద విగ్రహం పెడితే చాలా బాగుంటుంది, లొకేషన్ పెద్ద ఉంది, ఇక్కడ ప్లేస్ బాగుందని చెప్పి ఆ చేసుకుని అనుకోవడం వలన వాళ్ళు కష్టపడి కొద్దిగా బండలు వేయడం, అన్ని చేయడం, ఆ అమ్మగారు కూడా మస్తు కష్టపడరు. తర్వాత మేము కూడా మా మిత్రులతో కలిసి ఇక్కడ విగ్రహం ఒక 5 లాక్స్ పెట్టి విగ్రహము, గణపతి, దత్తాత్రేయ స్వామి అన్ని కూడా మార్చడం జరిగింది. దుని ఇది మొత్తము ఒక ఓల్డ్ is gold అన్నట్టు మొత్తం పాత తీసి కొత్తగా చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇక్కడ ఈ కిషోర్ పంతులు కూడా పూజ చేస్తున్నారు. మరి అట్లనే ఈ పెద్ద విగ్రహం కూడా ఒక 3 మంత్స్ దాకా కంటిన్యూ కూడా అన్నదానం నడిచింది. ఇప్పుడిప్పుడే కొద్దిగా అటు ఇటు అవుతుంది. ఇంకా కూడా ముందు తప్పకుండా నడుస్తుందని మేము ఆశిస్తున్నాము. బాబా పరిపూర్ణ ఆశీర్వాదం ఉండి ఇక్కడ దుని కూడా లోపల దుని అరేంజ్మెంట్ చేయడం జరిగింది. జస్ట్ బాబాకి ఏంటంటే ఆ దుని కంపల్సరీ నడవాలి. జస్ట్ 10 రూపీస్ కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయ అని వేస్తే వాళ్ళ కర్మలు వెళ్ళిపోవాలని చెప్పి మేము ఇక్కడ పెట్టడం జరిగింది. ఇంతకుముందు తేనె సాయి కూడా 2016లో విగ్రహం పెట్టడం జరిగింది. మల్లారంలో పెట్టినాము, చిన్నాపూర్లో పెట్టినాము, బొంగనపల్లి చుట్టుముట్టు అందరూ పెట్టుకుంటూ అందరూ కూడా బాబా యొక్క ఏంటంటే మెయిన్ సిస్టమ్ అన్నదానం కంపల్సరీ జరగాలి. ప్లస్ 10 రూపీస్ కొబ్బరికాయ దుని ఖచ్చితంగా నడవాలి. ఈ అన్నదానము కొబ్బరికాయలు రెండు ఆరతులు, నాలుగు ఆరతులు, ఆరతి కంపల్సరీ. ఇది బాబా సిస్టమ్ కాబట్టి పేదవాళ్ళని చూసుకోమని డబ్బులకు ప్రసక్తి లేదు కాబట్టి ఈ పరిపూర్ణ బాబా ఆశీర్వాదం, బాబా సిస్టమ్ నడిపిన ప్రయత్నంతో అన్ని ఊరూరా తిరుగుకుంటూ చేస్తున్నాము. అదే విధంగా ఇక్కడ కూడా ఈ పెద్ద విగ్రహం పెట్టి ఇక్కడ కూడా గౌతమ్ నగర్లో ఈ పెద్ద చేసి పెద్ద గుడి తయారు చేయడం జరిగింది. ముందు ముందు పబ్లిక్ కూడా భక్తులు తప్పకుండా ముందు ముందు వచ్చి అందరూ సహాయ సహకారాలు అందిస్తారని మేము కోరుతాం. అందరూ కూడా మంచి కావాలని మేము కోరుతాం. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్. బోల్ సాయినాథ్ మహారాజ్ की, బోల్ సాయినాథ్ మహారాజ్ की జై. Thank you భయ్యా, సాయిరామ్.
మంచిగా ఉంది, మాకు మంచిగా అనిపిస్తుంది బాబా.
అనిపిస్తుందా?
ఏమైనా ఉన్నా కానీ ఆయన తీసేస్తున్నాడు లోపల. నాకు బాగా ఆరోగ్యం బాగలేక ఈ బాబాకు మొక్కుకున్నా, బాబా నువ్వేం చేస్తావు అని, నా ఆపరేషన్ కావాలని చేసేసిండుగా. బాబాను వచ్చి నమ్మినికి వచ్చిండుగా.
వచ్చిందా?
ఆపరేషన్ కాకుండానే తక్కువ అయింది.
ఆమెకా? ఓకే, సంతోషం.
14లో తేనె సాయి బాబా గుడికి వెళ్ళేదాన్ని.
ఓకే.
కొంచెం మ్యారేజ్ ఇబ్బంది ఉంటే అక్కడ ఒక 5 వీక్స్ వెళ్తే సెటిల్ అయింది. ఇప్పుడు ఇంటి దగ్గర మేము బీర్కూర్లో ఉంటాం. ఇక్కడ కోచింగ్ కోసం వచ్చింది, PSC కోసం కోచింగ్ కోసం. అయితే ఇంటి దగ్గర ఇక్కడ కూడా ఒక గుడి అయిందంటే ఒక 5 వారాలు వచ్చి దేవుడికి తలుచుకుంటున్నాం, కంపల్సరీ మాకు జాబ్ రావాలి అని.
Thank you.
Full photo తీసుకో.
ఎప్పుడు వస్తేనే కదా, 5 సంవత్సరాలు. మంచి.